నా పేరు పత్తూరు గురుస్వామి. నేను డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత నేను వాణిజ్య పన్నుల శాఖలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చెందిన తర్వాత జిఎస్టీ ఆడిటర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పటికి నేను నాయి బ్రాహ్మణ కులానికి సంబంధించిన వాడను. అప్పుడు నేను నేను పంతొమ్మిది వందల యాభై మూడులో పుట్టాను. నా డిగ్రీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అయిపోయింది. అప్పుడు కుల వ్యవస్థ ఎలా ఉందంటే చాలా దారుణంగా గ్రామ స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయి, తర్వాత మండల స్థాయిలో అప్పుడు జిల్లా కుల వ్యవస్థ బాగా ఉండేది. కానీ ఉన్నత కులాల వాళ్ళు మమ్మల్ని చాలా బలహీనులుగా చూసేవాళ్ళు. అవన్నీ మా మనసులో బాగా నాటుకుపోయినాయి. తర్వాత ఉద్యోగరీత్యా చేస్తున్న సందర్భాలలో చాలామంది కూడా ఈ కుల వ్యవస్థలో కుల వ్యవస్థలో చాలామంది వెనుకబడి వాళ్ళ జీవన విధానాన్నే విధానాన్ని కూడా చేయలేని పరిస్థితిలో బాధపడుతుంటే నేను చూడడం జరిగింది. అలా ఇది క్రమంగా పరి పాలకుల యొక్క పాలకుల యొక్క విధానాలు ఈ కులం మీద కానీ, పాలకుల యొక్క వాళ్ళని ఆదరించడం కానీ చాలా మేము బలహీనంగా ఉండేది. అందువల్ల అవి ఆ విషయాలన్నీ మా కులం మీద మా మీద మనసు మీద పడి మేము చాలా ఇంపాక్ట్ అయిపోయినాము. అయినా అప్పుడు మేము చాలా ఇది కదా సపోర్ట్ లేని వాళ్ళం కాబట్టి ముందు ఉద్యోగరీత్యా చేరి ఉద్యోగంలో ఒక ఉద్యోగంలో ఒక పదహైదు పదహారు సంవత్సరాలు సర్వీస్ అయిన తర్వాత కొన్ని నిలదొక్కుని ఈ సం శ్రీ నాయి బ్రాహ్మణ నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అందరినీ కూడా సమీకరించి కుల వ్యవస్థను బలపరచాలని చెప్పి అనుకోవడం జరిగింది. తర్వాత అప్పుడు కుల వ్యవస్థ యొక్క తీరుతెన్నులు ఎలా ఉండిందంటే సమాజంలో అది కులంలో వృత్తి, వాయిద్యం, ఉద్యోగం అనే విధంగా ఆర్ఎంపీ డాక్టర్లుగా జీవన విధానం సాగుతుండేది. వృత్తిపరంగా ఉన్న వాళ్ళు మంగళ వృత్తి చేసేవాళ్ళు, మంగళ వృత్తి. తర్వాత వాయిద్యపరంగా ఉన్నవాళ్ళు శుభ శుభకార్యాలు అశుభకార్యాలకు దేవాలయాల్లో పనిచేసేవాళ్ళు, తర్వాత మ్యారేజెస్కి అటెండ్ అయ్యేవాళ్ళు, తర్వాత చావు చావు కూడా అటెండ్ అయ్యి వాళ్ళ జన్మ కాండలు కూడా వాళ్ళ కారణం కూడా కర్మకాండలు కూడా తెచ్చేవాళ్ళు. ఈ విధంగా సమాజంలో మా కులం చాలా గొప్ప కులం అని చెప్పక తప్పదు. ఎందుకంటే కులంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలైనా అనేక వర్గాలు ఉన్నాయి. అదే కాక ఎస్సీ ఎస్టీ ఉన్నత కులాలు అందరికీ కూడా సేవ చేసే కులం ఇది ఒక్కటే. కాబట్టి వాళ్ళ కర్మను పెంచుతుంది, వాళ్ళకు జన్మ విముక్తిని కూడా కలుగజేసే విధానం ఇది. వాయిద్య వాయిద్యాలు వాంచుతూ వేద బ్రాహ్మణుడు వేదాలు పఠిస్తే నాయి బ్రాహ్మణుడు నాయి నాదాన్ని వాయించి డోలు వాయించి కూడా రెండింటిని మమైక్యం చెందితే విగ్రహంలోకి దేవుడు వచ్చే పరిస్థితిని కూడా కల్పించేటటువంటి స్థితి ఈ కులానికి ఉంది. అయితే సమాజంలో ఉన్నటువంటి ఉన్నత కులాల వాళ్ళు దీన్ని ఆదరించడం మర్చిపోయినారు. ఏదో ఎవరి జీవితం వాళ్ళు సాగించుకుంటూ వాళ్ళ యొక్క వా కుటుంబాలు నడుపుకుంటూ అటనే సాగిస్తూ ఉన్నారు. ఆదరణ లేక బాగా లోపించింది. అయితే మాలాంటి వాళ్ళు ఆ కులం నుంచి పుట్టిన వాళ్ళమే. అందువల్ల వీళ్ళందరినీ సమీకరించి వీళ్ళందరినీ ఉన్నత స్థానానికి తీసుకుపోయి వాళ్ళ యొక్క కోఆర్డినేషన్తో దీన్ని డెవలప్ చేయాలన్న సంకల్పం కలిగింది. తొంభై ఒకటిలో సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికే గ్రామాలలో, మండలాలలో, పట్టణాలలో, జిల్లాలలో మన వాళ్ళంతా జీవిస్తూ ఉండేవాళ్ళు. నాయి బ్రాహ్మణులు వివిధ రకాలుగా వృత్తిపరంగా, వాయిద్యపరంగా, తర్వాత ఉద్యోగపరంగా ఉండేవారు. అయితే ఈ ఆర్ఎంపీ డాక్టర్లుగా కొంతమంది మా వాళ్ళు ఉండేవారు. తర్వాత ఉద్యోగపరంగా అందులోంచి పుట్టిన వాళ్ళమే ఉద్యోగస్తులము. అప్పుడు మా మా రేషియో ఎంత ఉంది అంటే ఫైవ్ పర్సెంటే ఉండేది. అందులో సెంట్రల్ గవర్నమెంట్ ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళు, స్టేట్ గవర్నమెంట్లో ఒక పది ఉండేవాళ్ళు, తర్వాత ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఆ విధంగా ఆ విధంగా చేసుకుంటూ వాళ్ళ జీవనం గమనం సాగిస్తూ ఎవరికి వారే ఉండేవారు. తర్వాత ఇవన్నీ నా మనసు మీద ఇంపాక్ట్ అయింది కాబట్టి తొంభై ఒకటిలో నేను అందరినీ సమీకరించి అందరి యొక్క కోఆర్డినేషన్తో ఈ నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కులానికి ఏదో కుల రుణం తీర్చుకోవాలనే తపనతో నేను ఉద్యోగం చేసుకుంటూ కూడా రిజిస్టర్ చేయించి దాన్ని నేను ముందుకు తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడున్న పరిస్థితి ఏంటంటే సెంట్రల్, స్టేటు, ప్రైవేటు ఉద్యోగస్తులందరూ కూడా బాగా భయపడేవాళ్ళు. ఏదైనా ప్రభుత్వం జరుగు పాలకులకు ఎదురు తిరిగితే మనకు మన్నన ఉండదు కాబట్టి మాకెందుకు లేని కూడా చాలామంది పిలిచి కాదనలేక రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం జరిగేది. అందువల్ల మేము మాకు కోఆర్డినేషన్ లేదు, తర్వాత ఎంకరేజ్మెంట్ లేదు. ఈ పరిస్థితుల వల్ల అంతంత మట్టుకే జరుగుతూ ఉండేది సంఘము. కానీ మేము ఉద్యోగరీత్యా బలంగా పనిచేసే వాళ్ళం కాబట్టి కొద్ది రోజులు ఇక్కడ పనిచేసిన తర్వాత అనుకోకుండా హైదరాబాద్ పోవాల్సి వచ్చింది. హైదరాబాద్లో కూడా రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసి ఈ సంఘాన్ని బలపరిచి అన్ని జిల్లాలకు వ్యాపింపజేయడం జరిగింది. తర్వాత అక్కడ ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు కూడా మమైక్యమై ఈ సంఘాన్ని బలపరిచారు. బలపరిచి దాంట్లో మేము కూడా చాలా దీర్ఘంగా పనిచేయడం జరిగింది. నేను జనరల్ సెక్రటరీగా, స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేసి దాదాపు అందరి యొక్క అందరి యొక్క విషయాలు తెలుసుకొని అది ఏమైనా మనకు ఉపయోగపడతాయేమో మన కులానికి కానీ ఏ విధంగా ఉపయోగపడినా సంతోషంగా దాన్ని సంతోషంగా దాన్ని మనం ఇంప్లిమెంట్ చేద్దామనే ఆలోచనలో ఉండేవాడిని. కాకపోతే క్రమంగా వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ఏదైనా కానీ ఆ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఎవరు చేయాలంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చేయలేకపోయారు. అందువల్ల అది క్రమంగా ఏమైందంటే వృత్తిపరంగా ఉన్న వాళ్ళు, వాయిద్యపరంగా ఉన్న వాళ్ళకు ఎలాంటి సపోర్ట్ లేకుండా పోయింది. చేసేదానికి ఎవరికి వాళ్ళే ఏమైనా తీరయ్యారు, ఎవరి బతుకు వాళ్ళు బతకాలి, ఎవరి జీవన విధానం వాళ్ళది. వృత్తిపరంగా ఉన్న వాళ్ళేమో బంకుల్లో చిన్న చిన్న రూములు తీసుకొని తన నెలసరి వాళ్ళ కుటుంబాన్ని నడపడమే కష్టమైపోయినటువంటి రోజులు అవి. ఆ రోజుల్లో చదువు కూడా టెన్త్ క్లాసు ఇంటర్కి వచ్చి చదువు మానించి కూడా వాళ్ళతో వృత్తి పనులు చేయించేవాళ్ళు. తర్వాత వాయిద్య కళాకారులుగా కొంతమందిని వాయిద్యపరంగా వాయిస్తూ ఆ విధంగా కూడా కొంతమందిని అలవాటు చేసి ఉన్నారు. దాంట్లో నేను కూడా ఆ విధంగా పోయిన వానే. అవన్నీ చూసిన తర్వాత నా మనసు బాగా ఇంపాక్ట్ అయింది. దానికి నేను ఏదో ఈ కులానికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నేను చాలా తీవ్రమైన ప్రయత్నంతో ఈ సంఘాన్ని నడుపుకుంటూ వచ్చాను. వచ్చి రెండు వేల రెండు వేల వరకు ఇక్కడ చేశాను. రెండు వేల తర్వాత అక్కడికి వెళ్ళాను హైదరాబాద్కు. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ వచ్చాను ఇక్కడికి ఉద్యోగరీత్యా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు వేల పదకొండులో పదవి విరమణ చేశాను. చేసిన తర్వాత ఇంకా సంఘాన్ని ఇక్కడ ఆడిట్ ఆఫీస్గా, ఆడిట్ ప్రాక్టీషనర్గా, జిఎస్టీ ఆడిటర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ సంఘాన్ని బలపరుస్తూ వచ్చాను. అప్పుడు ఏదైనా సరే ఈ వృత్తిపరంగా వాయిద్యపరంగా ఉన్న వాళ్ళకి తగిన రుణం, తగిన వాళ్ళ వాళ్ళకు సలహాలు ఇచ్చి ముందుకు తీసుకోవాలని వాడ వాడ తిరుగుతూ మా యూనిట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాడ
సంఘాలు ఏమన్నా ఇప్పుడు మండల కేటగిరీలో వేశారా?
అప్పుడు మండలాలన్నీ తిరిగాము.
ఎన్ని సంఘాలు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మామూలుగా?
మా జనాభా వచ్చి దాదాపు పదహైదు వేల మంది ఉండేవాళ్ళు అప్పుడు యాభై మండలాల్లో. ఇప్పుడు పదహైదు మండలాలు అన్నమయ్య జిల్లా పోయిన తర్వాత ముప్పై ఐదు మండలాలు ఉండేది. ముప్పై ఐదు మండలాలు కూడా పదహైదు వేల మంది దాదాపు వృత్తి, వాయిద్య, ఉద్యోగ, ఆరోగ్య అందరం కలిసి కూడా పదహైదు వేల మంది వరకు ఉండేవారు. ఈ పదహైదు మందిని కూడా ఆదరించే వాళ్ళు లేరు. ఎక్కువ మంది వృత్తి వాయిద్య కళాకారులే. ఉద్యోగస్తులు మహా అంటే ఒక టెన్ పర్సెంట్ ఉండేవాళ్ళు. ఆ టెన్ పర్సెంటే పదహైదు వందల నుంచి రెండు వేల మంది వరకు, అది కూడా సెంట్రల్, స్టేట్, ప్రైవేట్ అన్నీ కలిపి ఉండేవారు. వాళ్ళల్లో వాళ్ళకే వాళ్ళ జీవన విధానంలో ఆ చాలి చాలని జీతాలతో ముందుకు పోలేక ఈ సంఘాలతో మాకేం పని వాళ్ళు సహకరించే వాళ్ళు కాదు. అనేక సార్లు వాళ్ళు చుట్టూ తిరగడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ లోపించింది. ఇంకా కాదని ఓపిక బట్టి మేము చేయగలిగిందే చేసుకుంటూ మాకు ఆదరించిన వాటి కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళను అండదండలతో మేము ఈ కులానికి ఏం చేయాలో ఒక ప్లాన్ క్రియేట్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం ముందుకు పోవడం జరుగుతూ వచ్చింది. ఈ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈ కులాన్ని బలపరుద్దామనే ఉద్దేశంతో కుల చరిత్రలను కూడా గత పదహైదు సంవత్సరాల నుంచి క్యాలెండర్ రూపంలో ప్రకటిస్తూ మేము మా కులం ఫలాంది, మేము అందరికీ ఆదర్శంగా ఉంటున్నాము, మా కులానికి మూల పురుషులు సవితా గాయత్రి అని చెప్పగలిగాం చెప్పడం జరిగింది. కాబట్టి తర్వాత మాకు కులంలో నవగ్రహాల్లో కుజుడు మావాడే మంగళుడు అని చెప్పి కూడా నామకరణం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎక్స్పోజ్ చేసుకుంటూ మా క్యాలెండర్ ద్వారా మా కులము మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేస్తూ ముందుకు పోతూ వచ్చాము. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే దానికి అప్పుడు ఉన్నటువంటి ఏంది రాజకీయంగా వెనుకబడినాం, ఆర్థికంగా వెనుకబడినాం, సామాజికంగా వెనుకబడినాము.
పొలిటికల్ పొలిటికల్
ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు. మాటలు చెప్తారు కానీ ప్రోత్సహించేది ఆచరణలో లేదు. అటువంటిప్పుడు ఎవరికి ప్రోత్సాహం లేదు. ఇది జరగదు కదా అని ఎవరి లోకంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు వృత్తి కళాకారుడు ఉన్నాడు, ఒక ఐదు మంది కుటుంబానికి నెలకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఈ సంఘానికి భవనం ఏమైనా ఉందా? భవనం భవనం ఎవరికైనా రెఫర్ చేస్తారా?
సంఘానికి భవనం ఏం లేదు, చేశాము కానీ రాలేదు. సంఘానికి భవనం పెట్టాము కానీ రాలేదు. సరే, అదే నేను బాడిగ బాడిగ రూములు తీసుకొని చేస్తూ వచ్చాము. తర్వాత చాలామందిలో ఒక విధమైన ఇంక్లినేషన్ క్రియేట్ చేశాము. వాళ్ళు కూడా ఆ రోజు చెప్పి సరే అంటారు, తర్వాత వాళ్ళు ఎన్నికి భయపడి ఎన్నికిపోతున్నారు. అప్పుడుండే ప్రభుత్వ విధానాలు కూడా ఒక ప్రోత్సాహకారిగా ఉంటున్నాయి కానీ అవి ఆచరణకు వచ్చేటప్పటికి చాలా బలహీనంగా వచ్చాయి. ఎందుకంటే ఆచరణ చేసేవాడు వాళ్ళు ప్రభుత్వం కూడా ఏం చేసేదంటే కార్పొరేషన్ చైర్మన్ పోస్టులను అపాయింట్ చేసేది, డైరెక్టర్లను అపాయింట్ చేసేది, బడ్జెట్లు తక్కువగా అలాట్ చేసేది.
చైర్మన్.
అందువల్ల కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఆ బడ్జెట్లు ఇవ్వలేని పరిస్థితిలో ఆ కార్పొరేషన్ చైర్మన్ కూడా సరిగా సహకరించేవాడు కాదు. తర్వాత కొందరు వాళ్ళ స్వార్థాన్ని కూడా ఈ సంఘాలను వాడుకోవడం జరిగింది. కాకపోతే విషయం ఏంటంటే కార్పొరేషన్ చైర్మన్ చేయకపోయారు, ప్రభుత్వం ఏమో బీసీ కార్పొరేషన్ ద్వారా బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణాలు ఇస్తామని అవి చెప్పారు. పది మంది అప్లై చేస్తే ఒకరికి కూడా రావడం లేదు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళ దీనావస్థను మేము గుర్తించి మేమే వాళ్ళకు కొద్దిగా గొప్ప ఆర్థిక సాయం చేయాలని ఈ మెంబర్షిప్ అమౌంట్లో ఇవన్నీ కలిపి దాదాపు నూట అరవై మందికి చేయడం జరిగింది. నూట అరవై మందిలో ఈ పొద్దు మంత్లీ ప్రీమియం చెల్లించలేని పరిస్థితుల్లో వాళ్ళ దీనావస్థలో వాళ్ళందరూ ఉంటే వాళ్ళని చూసి మేము ఇబ్బంది పడుతూ వచ్చాము. అయితే ప్రభుత్వ విధానాలు సరిగా మా మీద ప్రభావితం కాలేదు. కానప్పుడు ఏమవుతుందంటే జీవన విధానము సరిగా మా జీవన విధానంలో మూడు పూట్ల రెండు పూట్ల భోజనం, ఒక పూట టిఫిన్ తినలేని పరిస్థితి అయింది. ఈ విధానం ఉన్నప్పుడు ఎవరైనా కూడా నమ్మకం, ప్రభుత్వాల మీద నమ్మకం సడలింపు వస్తుంది. అయినా మేము వాళ్ళ ధైర్యం చెప్తూ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అయితే ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ సిస్టమ్ కూడా మా మీద సరిగా ఇంపాక్ట్ కాలేదు. అందువల్ల మేము కూడా దీనివల్ల మాకు ఫలితం శూన్యమే. కాబట్టి మేమే సొంతంగా సంఘాలు పెట్టుకొని ఒక విధంగా మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రతి సంవత్సరం కొన్ని పరిష్కారం తీసుకెళ్లాలనే భావన కలిగేది. అందువల్ల మేము ఒక్కటి సెటిల్ అయ్యి ముందుకు పోగలరు. ఇందుకు ఈ సేవా మార్గం మేము ఉన్నందుకు మేము ఎలాంటి ఎవరి ద్వారా ఏమి మేము ఆశించడం లేదు, మేము తీసుకోవడం లేదు. మా సొంత డబ్బులే ఖర్చు పెట్టి మేము సేవ చేస్తున్నాము. తర్వాత ఈ మధ్య కాలంలో ఒక విషయం వచ్చింది. మా నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడు అని ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. అది మాకు సంబంధం లేదు, అది ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు. ఈ సందర్భంగా అది మీరు మీకు విన్నవించుకుంటున్నాము. తర్వాత మా మా సొంతం డబ్బే మేము సంపాదించుకున్న డబ్బేలోనే ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెట్టి మేము వీళ్ళకి సేవ చేస్తున్నాము. తర్వాత ఓన్లీ మెంబర్షిప్ ఒకటి తీసుకుంటున్నాము. ఆ మెంబర్షిప్ అనేది అడ్మిసబుల్ కాబట్టి అంతకు మించి ఎవరితో మేము ఏమి కలెక్ట్ చేయడం లేదు. ఈ విషయం కూడా మీరు దాన్ని మీ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. కాబట్టి అవేర్గా ఉండండి. తర్వాత ఆ విధానాన్ని మీరు జాగ్రత్తగా గమనించి మీరు మోసపోవద్దని చెప్తున్నాము.
ఈ
తర్వాత ఈ కులం మేము ఎంతో చేయాలని మా సంకల్పము. ముందుకు పోవాలంటే మాకు కూడా భగవంతుడు సహకరించాలి, ప్రభుత్వ విధానాలు సహకరించాలి, ప్రభుత్వ పరంగా మాకు ప్రోత్సాహం ఉండి తీరాలి. ఉంటేనే మేము వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి ఆ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మా జీవితాలను మేము పరమావధి చెందేదానికి ఆస్కారం ఉంటుంది.
ఈ క కమిటీ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఎవరు వచ్చారు, వాళ్ళ పేర్లు?
కాబట్టి ఈ విధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశము మా మా సంస్థకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకుడు అసోసియేట్ ప్రెసిడెంట్ గారు బాలయ్య గారు వచ్చారు. ఇప్పుడే కొన్ని అనివార్య కారణాల వల్ల బయటికి పోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు, తర్వాత మా అసోసియేట్ ప్రెసిడెంట్ ఉన్నాడు, మా జనరల్ సెక్రటరీ ఉన్నాడు, మా గౌరవ సలహాదారులు ఉన్నారు. తర్వాత ఈ మధ్య కాలంలో లక్ష్మణ్ రామ లక్ష్మణ్ లక్ష్మణ్ గారు రామ రామలక్ష్మణ్ గారు ఇద్దరు ట్విన్స్, వాళ్ళు ఈ కులం మీద ఎక్కువ శ్రద్ధ చూపించారు. కారణం ఏంటంటే బాల్యంలో వీళ్ళు పడ్డ బాధలు వర్ణాతీతము. అవన్నీ వాళ్ళ నాన్నగారు కూడా ఈ వృత్తి చేసేవాడు. అందువల్ల వాళ్ళ మనోవేదనలు బాగా గుర్తెరిగి సమాజంలో ఉన్న వారికి మా వంతుగా మేము సేవ చేయాలని వాళ్ళు నాయి డోల్ నాయి అనేది నాయక బ్రాహ్మణ కులం నమ్మకమైందని నాయి డోల్ అని ఒక సంస్థ ఏర్పాటు చేశారు. దాని ద్వారా అది కూడా ముందుకు తీసుకోవాలనేది ఒక సంకల్పము. దానికి సంబంధించి ఆయన రెండు మాటలు చెప్పగలుగుతాడు. కాబట్టి మేము కోరేది ఒకటే సార్, మాకున్నటువంటి ఈ సమస్యలకు పరిష్కారం చెప్పమని మమ్మల్ని ఎవరైనా పిలిస్తే మేము వెళ్ళి చెప్పుదాం. ఒకవేళ లేదు అంటే మాకు అవకాశం ఇస్తే రిప్రజెంట్ చేస్తాం. లేదు ప్రభుత్వమే ఈ విషయాలు గుర్తించి సహకరిస్తే మేము అందరికీ మేము చిరస్థాయిగా మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటాం సార్.
మీ పేరు చెప్పండి. పేరు క్యాడర్.
నా పేరు పత్తూరు గురుస్వామి, సంక్షేమ సంఘం అధ్యక్షుని, కడప జిల్లా. మేము చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. క్యాలెండర్ ద్వారా మా యొక్క ప్రోగ్రాంలను తెలియజేస్తున్నాము
ఓకే.
సార్.